హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను చాలా సింపుల్గా పుల్ల పుల్లగా ఉండే చేపల పులుసు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుందండి. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేస్తారు. ఈ విధంగా ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. ఇక్కడ నేను అర కేజీ చేపలు తీసుకున్నానండి. పసుపు ఉప్పు వేసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక రెండు ఉల్లిపాయలు ఈ విధంగా పెద్దగా కట్ చేసేసుకొని మిక్సీ జార్లో వేసేసుకోండి. ఇందులోనే ఒక అర స్పూన్ జీలకర్ర, నాలుగైదు వెల్లుల్లి రేకలు కూడా వేసుకోవాలండి. అలాగే కొంచెం తగిన నీళ్ళు వేసుకొని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా పేస్ట్లా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక రెండు టమాటాలు ఈ విధంగా కట్ చేసేసుకొని ఆనియన్ పేస్ట్లో వేసేసుకొని మరొకసారి మిక్సీ పట్టండి. సో ఈ విధంగా మనకి మసాలా అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ మీద కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత సో ఒక రెమ్మ కరివేపాకు, నాలుగైదు పచ్చిమిరపకాయలు, తయారు చేసుకున్న ఉల్లి పేస్ట్ కూడా వేసేసుకోండి. రుచికి సరిపడా కారం, అలాగే ఒక స్పూను చికెన్ మసాలా, ఒక స్పూను ఫిష్ మసాలా వేస్తున్నానండి. అలాగే ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలండి. మీకు ఇష్టం ఉంటే ధనియాల పొడి, జీరా పొడి కూడా వేసుకోవచ్చు. అలాగే ఇందులోని చిటికేడు పసుపు కూడా వేస్తున్నానండి. ఇప్పుడు ఈ మసాలా మొత్తం కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ సిమ్లోనే పెట్టుకుని ఈ విధంగా కలుపుకుంటూ బాగా ఫ్రై చేయండి. ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. క్లిప్లో చూపిస్తాను చూడండి. ఈ విధంగా కలుపుకుంటూ బాగా గ్రేవీ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసిన తర్వాత చింతపండు రసం వేసుకోండి. ఇక్కడ నేను ఒక రెండు కప్పులు చింతపండు రసం వేసుకుంటున్నానండి. అలాగే ఒక కప్పు నీళ్ళు కూడా కలుపుకొని ఈ విధంగా గ్రేవీ మీకు ఎంత గ్రేవీ కావాలనుకుంటున్నారో అంత గ్రేవీ లాగా మీరు తీసుకోవాలి చింతపండు రసం. అలాగే నీళ్ళు కూడా తీసుకొని ఇందులోనే మామిడికాయ ముక్కలు ఒక మామిడికాయ తీసుకొని అలాగే పొడవుగా కట్ చేసుకుని వేసుకున్న తర్వాత అలాగే శుభ్రంగా కడిగి పెట్టిన చేప ముక్కలు కూడా వేసేసుకోండి. ఉప్పు, కారం, చింతపండు రసము ఇవన్నీ సరిపోయింది లేదో ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఒకసారి ఈ విధంగా బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చేపల పులుసులోకి ఆయిల్ ఎక్కువే వేసుకుంటే బాగుంటుందండి, బట్ నేను చాలా తక్కువ వేసాను. సో అందుకని మీరు కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే చక్కగా పైకి తేలుతుంది అన్నమాట. ఆ పులుసు చిక్కబడేంత వరకు ఉడికించుకొని స్టవ్ కట్టేసుకోండి. ఇదిగోండి, చేపల పులుసు చల్లారిన తర్వాత ఈ విధంగా ఉంటుందన్నమాట. చాలా సింపుల్ అండి, చాలా బాగుంటుంది పుల్ల పుల్లగా. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో తప్పకుండా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్, బాయ్.